జూబ్లీహిల్స్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాజకీయ నేతల ప్రమేయంపై విచారణ మొదలైంది. ఇప్పటి వరకు పోలీసు అధికారులే నిందితులుగా ఉన్న ఈ కేసులో నేతల పాత్రను తేల్చేందుకు పోలీసు అధికారులు నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగానే నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను పోలీసులు విచారించారు. సోమవారమే విచారణకు హాజరు కావాలంటూ దర్యాప్తు అధికారి వెంకటగిరి ఈ నెల 9న లింగయ్యకు సమన్లు జారీ చేయగా ఆరోగ్యం బాగోలేకపోవడంతో గురువారం హాజరవుతానంటూ ఆయన సమాచారమిచ్చారు. ఈ మేరకు జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి వచ్చిన లింగయ్యను పోలీసులు విచారించారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య జూబ్లీహిల్స్ ఏసీపీ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆయన్ను విచారించిన అధికారులు వాంగ్మూలం నమోదు చేశారు. ఇదే కేసులో అరెస్టై జైల్లో ఉన్న అదనపు ఎస్పీ తిరుపతన్నతో గతంలో ఫోన్లో మాట్లాడిన కాల్ డేటా ఆధారంగా ప్రశ్నించి వివరాలు రాబట్టారు. నకిరేకల్ ప్రస్తుత ఎమ్మెల్యే వేముల వీరేశం అనుచరులు మదన్ రెడ్డి, రాజకుమార్ ఫోన్ నంబర్లను లింగయ్య సేకరించి తిరుపతన్నకు పంపిన విషయంపై ఆరా తీశారు. శాసనసభ ఎన్నికలకు ముందు వారిద్దరి ఫోన్ నంబర్లను తిరుపతన్నకు ఎందుకు పంపించాల్సొచ్చిందని లింగయ్యను ప్రశ్నించినట్లు సమాచారం. ఆ ఫోన్ నంబర్లపై నిఘా ఉంచారని ఏమైనా తిరుపతన్నకు సూచించారా అనే కోణంలో ఆరా తీశారు. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకెలాంటి సంబంధం లేదని లింగయ్య తెలిపారు. తిరుపతన్న అడిగినందుకే ఆ ఫోన్ నంబర్లను పంపించానని బదులిచ్చినట్లు తెలుస్తోంది. 2 గంటల విచారణ తర్వాత లింగయ్య తిరిగి వెళ్లిపోయారు.
వాళ్ళు ఆధారం లేకుండా మాట్లాడరు కదా, ఏదో ఆధారం పెట్టుకుని నన్ను విచారణ పిలిచారు. ఆ విచారణలో నేను ఉన్న వాస్తవం చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగిన ప్రశ్నకు నా స్టేట్మెంట్ చెప్పాను, వాళ్ళు రికార్డ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు విచారణ పిలిచినా మళ్ళీ ఎప్పుడైనా నేను వస్తాను. ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులం. వాళ్ళు ఎప్పుడు పిలిచినా మళ్ళీ వస్తాం. న్యాయస్థానం.
అనంతరం కొద్ది సమయానికే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు వచ్చారు. అనంతరం ఆయన కొద్ది నిమిషాల్లోనే వెళ్లిపోయారు. వ్యక్తిగత పనిపై వచ్చి వెళుతున్నట్లు ఆయన మీడియాకు తెలిపారు. వాస్తవానికి శాసనసభ ఎన్నికలకు ముందు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెద్ద ఎత్తున సాగినట్లు దర్యాప్తు అధికారులు ఇప్పటికే గుర్తించారు. 4 నెలల్లోనే దాదాపు 1200 ఫోన్లపైన అనధికారిక నిఘా కొనసాగించినట్లు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. అప్పట్లో భారాస ఎమ్మెల్యే అభ్యర్థులకు ఆటంకాలు లేకుండా వనరులు సమకూర్చడంతో పాటు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు వనరులు అందకుండా చేయాలనే లక్ష్యంతోనే ఈ దందా సాగించినట్లు విచారణ క్రమంలో పోలీసులు గుర్తించారు. అప్పట్లో పలువురు భారాస నేతలు సైతం తమ ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతలు వారి అనుచరుల ఫోన్లపై అనధికారికంగా నిఘా ఉంచారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే 1200 ఫోన్ల ట్యాపింగ్కు సంబంధించి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నివేదిక వెల్లడించిన శాస్త్రీయ ఆధారాలతో ప్రస్తుతం దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఇప్పటికే మరో నలుగురు మాజీ ఎమ్మెల్యేలకు సమన్లు జారీ చేసి విచారించడంపై దృష్టి సారించారు. మరికొందరు నేతల్ని విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నట్లు సమాచారం.